Hey guys, welcome to our channel. ఈ రోజు నేను చెప్పబోయే 5 ఇంట్రెస్టింగ్ టాపిక్స్లో మీకేది ఇంట్రెస్టింగ్ అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Interesting fact number 1, మనకి 46,300 కిలోమీటర్ల అవతల ఆల్కహాల్ మేఘం అనే ఒకటి విశ్వంలో తేలుతుంది. అది మనకి 6,500 కాంతి సంవత్సరాల నుంచి ఉంది. అది ఎలా ఉంది అంటే ఒక నక్షత్రం తిరుగుతున్న వలయంలా ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ 2, అసలు మీరు ఎప్పుడైనా ఆలోచించారా మన కంటి పైన Eyebrows ఎందుకు ఉంటాయని? ఇవేం చేస్తాయి అంటే తలపై నుంచి కారే చెమటను కంటి వరకు రాకుండా ఆపడానికి పనిచేస్తాయి. అలాగే సన్లైట్ నుంచి మన కళ్ళకి నీడని ఇవ్వడానికి పనిచేస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 3, 1971 నుండి ఇప్పటి వరకు విమాన పరిశోధనలో తెలిసింది ఏంటంటే ఏదైనా విమానం ప్రమాదం జరిగినప్పుడు ముందు సీట్లో కూర్చోవడం కంటే వెనక సీట్లో కూర్చుంటే బ్రతకడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయట. ఫ్యాక్ట్ నెంబర్ 4, అసలు డాక్టర్స్ ఎప్పుడు వైట్ కోట్ని ఎందుకు వేసుకుంటారు ఎప్పుడైనా ఆలోచించారా? దీని వెనుక ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టే ఉంది. 18th సెంచరీకి ముందు బ్లాక్ కోట్స్ని వేసుకునే వాళ్ళు. అప్పుడు దాని మీద ఎలాంటి మరకపడినా కనిపించేవి కాదు. దానివల్ల డాక్టర్స్ వాళ్ళు ఎంత నీట్గా ఉంటున్నారో తెలుసుకోవడం కోసం వైట్ కోట్ని వేసుకోవడం స్టార్ట్ చేశారు. ఫ్యాక్ట్ నెంబర్ 5, ప్రపంచంలోని అతిపెద్ద వాటర్ ఫాల్ ఏంటో మీకు తెలుసా? అదేంటంటే ఏంజల్ జలపాతం. దీని ఎత్తు 979 వరకు ఉంటుంది. అంటే దీని అర్థం 3212 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇది ఎక్కడ ఉందంటే వెనిజులా అనే దేశంలో ఉంది. సో ఈ వీడియో చూసారు కదా, మీకు ఏది ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. See next video.